ఏంటి కుండ పట్టుకొని కూర్చుంది అని అనుకుంటున్నారా? కట్టెల పొయ్యి మీద కుండలో చికెన్ చేయబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా కుండ ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. ఇది ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ తీసుకోవాలి. చికెన్ ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకోవాలి. అప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర, మసాలా దినుసులు, లవంగా, ఇలాచి, సాజీరా, అన్ని మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. తర్వాత స్పైసెస్ వేసుకోవాలి. ఉప్పు మనకి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారం, తర్వాత ధనియాల పొడి, పసుపు, ఇవన్నీ వేసుకొని కొంచెం అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పట్టదు, కొంచెం అయితే సరిపోతుంది. ఇవన్నీ బాగా అంతా మంచిగా కలుపుకోవాలి, ముక్కలకంతా బాగా పట్టేలాగా.
కుక్క దగ్గర నుంచి పైకి.
అర చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం కలపాల్సిన అవసరం లేదు కాబట్టి ఇలా ముందుగానే మొత్తం అన్నీ కలిపేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా సిల్వర్ పేపర్ ఒకటి తీసుకొని దీని మీద పెట్టి గట్టిగా క్లోజ్ చేసేయాలి. ఉడికిందా లేదా ఇప్పుడు చూద్దాం. చాలా బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని బయటకు తీద్దాం.
ముక్క మాత్రం చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు టేస్ట్ చేయడానికి మా హస్బెండ్ వస్తాడు, మా పిల్లలు వస్తారు.
సూపర్.
ఎట్లుంది టేస్ట్? కుండ
100% సక్సెస్.
ఎలా ఉంది?
Super mummy, super.
Success.
Super ఉంది మమ్మీ.
సక్సెస్ఫుల్గా కుండ చికెన్ రెడీ చేసామండి. టేస్ట్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.
టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉందండి. కుండలో వండితే కట్టెల పొయ్యి మీద అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఈరోజు మేము బగారా రైస్ వండాము. బగారా రైస్ విత్ కుండ చికెన్ పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. మీరు కూడా ఈ సండే ట్రై చేయండి friends. Thanks for watching. Bye bye.